ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS, నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు హైకోర్టు వ్యాఖ్యలు చూసిన తర్వాత ఈ మాట్లాడాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తూ ఉంది. ఈరోజు హైకోర్టు ఎంత ఎట్లా మాట్లాడింది ఈరోజు హైకోర్టు? అసలుకి నేను పోలీస్ శాఖ వాళ్ళని తగిన గౌరవంతోనే, మీరు పడే కష్టం తెలుసు, మీరు పడే బాధలు తెలుసు, మీ మీద వచ్చే ఒత్తిడి కూడా తెలుసు నాకు. ఆఖరికి చాలా ఒత్తిడిలో పనిచేస్తూ ఉంటారు. ఆ ఒత్తిడి రకరకాలుగా ఉంటుంది. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ పైన ఒక గట్టి పదాలతో, లేదంటే ఒక ఎట్లా చెప్పాలి, ఒక తీవ్రమైన పదాలతో మాట్లాడుతుండమన్నది వ్యవస్థల్ని గౌరవించే వాళ్ళందరూ బాధపడే పరిస్థితి. ముఖ్యంగా నాలాంటి వాళ్ళం, అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అసలుకి వ్యవస్థల్ని గౌరవించే క్రమంలో జరిగే అన్యాయాన్ని చూసి బాధపడతా ఉంది. ఏంటి ఆ బాధ? ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర సమా ప్రజల్ని కాపాడాల్సిన ఒక వ్యవస్థ భారత రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా, లేదంటే వాటిని కనీసం పట్టించుకోకుండా ఈ రాష్ట్రంలో బిహేవ్ చేస్తూ ఉంది అని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను బాధపడడం లేదు. కారణం నిజంగా బాధేస్తుంది ఆఖరికి. ఏంటి ఇంత ఏం జరుగుతుంది ఇట్లా మన ఇట్లా అనిపించుకుంటున్నారే అనిపిస్తుంది. పెద్ద పెద్ద విషయాలను చూసాం, చాలా చెప్పుకునే పోలీస్ ఆఫీసర్లను చూసాం మా జీవితంలో. మీరు మనమందరం కలిసి ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అది సామాజిక, రాజకీయ, ఆర్థిక సమాజాన్ని, ఒక ఆరోగ్యకరమైన అన్ని అవకాశాలు సమానంగా ఉన్న రాజ్యాన్ని నిలబెట్టాల్సిన అవసరం ఉంది మనం. అట్లాగే స్వేచ్ఛాయుతం అంటే భారతదేశం రాజ్యాంగంలో అంతిమ ప్రభు పౌరుడే. తనకు తాను నిర్దేశించుకున్న లక్ష్యాలు ఉన్నాయి దాంట్లో. అందులో పౌరుని స్వేచ్ఛ అనేది చాలా పెద్ద అంశంగా ఉంటుంది. అసలు నాకేం అనుమానం వస్తుందంటే, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినా అది ప్రభుత్వ ఉత్తర్వులాగే ఫీల్ అవుతారేమో. ఆయన అనేక రెండు మూడు సార్లు ఈ మధ్య కాలంలోనే నేను పొలిటికల్ గవర్నెన్స్ చేస్తాను, పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది ఇంకటి నుంచి, వైసీపీ వాళ్ళకి ఎటువంటిది అందడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అనే దాని నుంచి మీరేమైనా ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారా ఆలోచించుకోమని కోరుతా ఉన్నా. మీరు ఎంత అసలు నిజంగానే నేను అందరినీ అడిగేది ఒకటే, మీకు ఎక్కడో స్వేచ్ఛ గురించి మీకు ఆలోచన రాదా? పాపం ఆ ప్రేమ్ కుమార్ పైన ఆయన ఏదో ఒక రీల్ చేసాడు.
గుంటూరులో చేసిన ఆయన పైన కర్నూలులో కేసు పెట్టారు. ఆయన దగ్గర మూడు వందల రూపాయలు దొరికితే అదొక పెద్ద వ్యవస్థీకృత నేరంగా మీరు చూపించే ప్రయత్నం చేశారు. దాన్ని కోర్టు ఒప్పుకోలే. స్వయంగా జడ్జి, గౌరవ జడ్జిలు జడ్జి గారు వాళ్ళు మాట్లాడారు, అసలు ఏంటయ్యా ఇది ఇంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారు, మేము కళ్ళు మూసుకొని ఉండాలా, మీరు చెప్పిందే వినాలా, ఇట్లా జరగదు, ఇట్లా జరగడానికి వీలు లేదు అని గౌరవ హైకోర్టు వ్యాఖ్యానించిన నేపథ్యంలో నేను ఇంకొక రెండు మాటలు చెప్పాలనుకుంటా ఉన్నా. అయ్యా, ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో విమర్శ, ఆత్మవిమర్శ అనేది ప్రధానంగా ఉంటాయి. ఊరికే మీరు చెప్పిందంతా అమలు చేయడానికి ఇంక వ్యవస్థ అవసరం లేదు, ఇంకొక వ్యవస్థని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ భారత రాజ్యాంగం ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, అంటే ప్రజల కోసం ప్రజల సంపూర్ణమైన స్వేచ్ఛ హక్కులు కలిగి ఉన్న రాజ్యంలో ఉండాలనే స్ఫూర్తితోనే పనిచేస్తున్న విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని. మీరు అసలుకి చాలా చిన్న కేసులు, బహుశా ఏడు సంవత్సరాలు ఎంతంటే అది పోలీస్ స్టేషన్లో ఇచ్చేదానికి మనోహర్ గారు బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష పడే కేసులు ఏవైనా ఉంటే పోలీస్ స్టేషన్లోనే మీరు బెయిల్ ఇవ్వండి అని చెప్పారు. అట్లాగే ముందు ముందస్తు నోటీస్ ఇవ్వండి అని అడిగారు. అనేక కేసులు మీరు పరిశీలించుకోండి, దాదాపు రెండు వందల కేసులు అటు అటువంటి కేసులు ఉన్నాయని ఒక ఉరామరిగ్గా ఒక లెక్క ఉంది మా దగ్గర. కొన్ని ఇంకా మేము వెరిఫై చేసుకోవాలి వాటిని. మీరు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన తర్వాత అతను ఏమైనా ఆ నోటీస్కి రెస్పాండ్ కాకపోతేనో లేక దాని నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తేనే అతన్ని మీరు నిర్బంధంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటున్న విషయాన్ని మీరు మర్చిపోతే ఎట్లా? ఎవరిని ఏమనరు ఆఖరికి. హైకోర్టు కూడా దాన్ని గమనించి చెప్పినట్లు నేను చూశాను కొన్ని చోట్ల. ఎవరి కోసమో, ఎవరి మెప్పుదల కోసమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా, పోలీస్ మాన్యువల్కి వ్యతిరేకంగా, లేక సంబంధిత ప్రొసీజర్స్ అమలు చేయకుండా ఉంటే ఫైనల్గా అందులో ఇరుక్కుపోయేది మీరే. ఎవరు పట్టించుకొని హైకోర్టు వ్యాఖ్యానించినట్లు నేను చూశాను. Procedure subject to correction. మీరు ఎందుకు ఆ ప్రయత్నం చేయరు? ఒకే కంటెంట్ ఉన్న కేసులకి అనేక ఎఫ్ఐఆర్లు పనికిరావు, అవన్నింటిని కూడా ఇంప్లీడ్ కావచ్చేమో కానీ అనేక కేసులు పెట్టాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనను కూడా మీరు పరిగణలోకి తీసుకోరే. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా న్యాయ వ్యవస్థ పైన, న్యాయ వ్యవస్థ కల్పించే రక్షణ పైన అత్యంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. అరెస్టు చేయొద్దండి అని చెప్పినా సరే అరెస్ట్ చేసిన కేసులు ఉన్నాయి ఇక్కడ.
అది కాకుండా ఇంకోటి పెట్టి అదేదో పీటీనా పీటీ వారెంట్ అని. ఏంటిది అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఎక్కడి నుంచో, అది అంతరిక్షం నుంచో లేక ఇంకొక దగ్గర నుంచో మీకు సూచనలు వస్తే చేశారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇది మీ వ్యవస్థకు మంచిది కాదు. అట్లాగే నిజంగానే మీరు చేస్తున్న పని వ్యవస్థలో భాగంగా నేను మీ గురించి మాట్లాడుతూ ఉన్నా. ఒకానొక సందర్భంలో గౌరవ హైకోర్టు డీజీపీ గారి పోస్టు పైన గౌరవం కొద్దీ మేము మాట్లాడడం లేదనే విధంగా కూడా మాట్లాడిన సంగతికి నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. కనుక దయచేసి మీరు రాజ్యాంగాన్ని, పోలీస్ మాన్యువల్ని గుర్తించండి, గౌరవించండి. అందరూ కూడా, రెవెన్యూ వాళ్ళు కూడా, నేను చూసి చాలాసార్లు చూస్తూ ఉన్నా, ఇప్పటికిప్పుడు అసలుకి లేని హక్కులు కొద్దిమందికి దఖలు పడతా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కొన్ని చోట్ల ఆఖరికి కొన్ని పదుల సంవత్సరాలుగా అనుభవం ఉన్న ప్రాంతాల్లో కూడా ఆఖరికి ఆ అనుభవం కాదు, మీది కాదు, ఇది వేరే వాళ్ళ విధంగా ఈ రోజున రెవెన్యూ భూముల విషయంలో మేము చూస్తూ ఉన్నాం. మీకు పనులు పెట్టమని ఆఫీసర్లు చూస్తూ ఉన్నాం. మాకు ఒప్పుకోవడం లే, మా స్థానిక ప్రజాప్రతినిధి ఒప్పుకోవడం లేదు, మేమేమీ చేయలేమయ్యా అని చెప్పిన కాలాన్ని కూడా చూసాం ఈ మధ్య కాలంలోనే. వివరాలు కావాలిస్తే అందిస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే I don't want mention the names of the officers with the due respect on them. At the same time I am recognizing the pressure on those people. మీరు చివరికి ఇంకా ఎంత అంటే దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది అందరూ కూడా. కోర్టు సీసీటీవీల ఫుటేజ్ ఇమ్మంటే కూడా కోతులు కొరికేసినాయనేదో అనేంతవరకు కోర్టు ముందే చెప్పేంత అవసరాన్ని మీరు తీసుకుంటున్నారంటే అర్థం చేసుకోవాలా, ఏ వ్యవస్థ కోసం ఏ వెలుగులకి సమాజాన్ని తీసుకెళ్తున్నారో మీరు అర్థం చేసుకోవాల్సింది ఆఖరికి.